నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీధర్ గార్డెన్లో ఆత్మకూరు నియోజకవర్గ స్థాయి బూత్ లెవెల్ శిక్షణా తరగతులను ఏర్పాటు చేశారు. వెంకటగిరి ఎమ్మెల్యే, ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం రామనారాయణ రెడ్డి టీడీపీ బూత్ లెవెల్ శిక్షణా తరగతులను శనివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి 278 మంది బీఎల్ఓలకు గాను 259 మంది శిక్షణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఇచ్చిన వెసులుబాటును బీఎల్ఓలు ఏమరపాటు లేకుండా రాష్ట్ర అబ్జర్వర్స్ ఇచ్చిన సాంకేతిక పరిజ్ఞానాన్ని, శిక్షణను దృష్టిలో పెట్టుకుని బూత్ లెవెల్లో పనిచేయాలని సూచించారు. టీడీపీ అభ్యర్థి గెలుపునకు బీఎల్ఓలు చేసే కృషి మొట్టమొదటి విజయవంతమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు Mekapati Chandrasekhar Reddy, Chejarla Venkateswarlu Reddy, central party office incharge Rajasekhar, Atmakur నియోజకవర్గ పరిశీలకులు బుల్లెట్ రమణ, తెలుగు మహిళా రాష్ట్ర కార్యదర్శి పులిని శైలజారెడ్డి, మండల స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మండల నాయకత్వాలే బాధ్యతలు తీసుకున్నాయి. మీ 278 మందిని 278 మంది 8 బూతులకి 78 మంది బూత్ లెవెల్ ఏజెన్సీ తయారు చేస్తే ఆ లిస్టు ప్రకారం మీకు మెసేజ్ పెట్టాం, టెలిఫోన్లో నేరుగా చెప్పాం. దాదాపుగా 99% అందరికీ మెసేజ్ పంపించాం. మీ అందరికీ ఫోన్లో కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది. మండల నాయకులు కూడా తిరిగి మీకు నిన్ననే ఆ ఫారాలు కూడా ఇన్ఛార్జీలు సైన్ చేసిన ఫారాలు అవన్నీ పంపించారు. ఇవాళ మీరు వచ్చేటప్పటికి వాటన్నింటినీ సిద్ధం చేసి ఇవాళ ఫైల్ రూపంలో ప్రతి బూత్కు సంబంధించినటువంటి ఓటర్స్ లిస్ట్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. మీకు సులభంగా ఉండడానికి ఓటర్స్ లిస్ట్ని మన వెంకటేశ్వర రెడ్డి గారు నిన్న కలెక్టరేట్తో మాట్లాడి రాత్రి 12 గంటలకి ఓటర్స్ లిస్ట్ తెస్తే ఇవాళ మార్నింగే బూతుల వారీగా దాన్ని డివైడ్ చేయించి మీకు అప్పచెప్పే ప్రయత్నం చేశాం. ఇవాళ ఇది ఒక టాస్క్. పార్టీలో ఏజెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపునివ్వడం, దానికి అవసరమైనటువంటి మెటీరియల్ కమ్యూనికేషన్ సిస్టమ్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. నిన్న నాకు కొన్ని ఫోన్లు వచ్చాయి. బిఎల్ఓస్ మీ బిఎల్ఎస్కి మాకు సంబంధం లేదన్నారని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అంతకుముందే వెంకటేశ్వర రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర ఆల్ పార్టీ మీటింగ్ జరిగితే వీళ్ళు మాట్లాడడం జరిగింది. తర్వాత మనకున్నటువంటి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ దగ్గర ఇక్కడ కూడా ఆల్ పార్టీ మీటింగ్ జరిగింది. జరిగితే మన తరఫున ఈ నియోజకవర్గం నుంచి హెడ్ క్వార్టర్స్లో ఉండేవాడు కాబట్టి చంద్రారెడ్డి గారు హాజరు కావడం జరిగింది. అంటే ఈ కమ్యూనికేషన్ ఒకరోజు లేట్ అయింది అంతే తప్ప ప్రతి ఒక్కరికి స్పష్టంగా చెప్పడం జరిగింది. అధికారులు.